అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయనున్నట్లు సీఎం గారు అయితే తెలియజేశారు. అలాగే ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విధంగా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుంది, ఇక అప్పట్లోపు ఏం చేయాలి, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే మనకు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. ఇక తాజాగా మరొకసారి రైతుల మహిళల ఖాతాల్లోకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున ysr cheyutha పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ముందుగా ఎవరికి జమ అవుతుందనేది చూస్తే, ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ మనకంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో, వారి యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది పెట్టుకుని ఉంటారో అటువంటి వారికైతే తొందరగా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఈ నెల ఇరవై తొమ్మిది నుంచే మహిళల ఖాతాల్లోకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు మాత్రమే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేస్తామని సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.